సోదరులారా, నిండు పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అవమానపరచడాన్ని నిరసిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు, నిరసనలు తెలియజేయాలని చెప్పి సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా హైదరాబాద్ సెంట్రల్ సిటీ పరిధిలో ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంబేద్కర్ గారిని అవమానించడం అనేటటువంటిది ఏదో అసందర్భంగా పార్లమెంట్లో వచ్చినటువంటి వ్యాఖ్యలు కావు. భారత రాజ్యాంగాన్ని మేము అసలు పరిగణలోకి తీసుకోము. భారతదేశానికి మన ధర్మశాస్త్రమే మా రాజ్యాంగంగా ముందుకు తీసుకొస్తాము. మన జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల పైగా సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి బహిరంగంగా బీజేపీ ప్రకటించింది. ఈరోజు నాలుగు వందల సీట్లు రాలేదు కాబట్టి రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తీసివేయడమో మార్చివేయడమో బీజేపీకి సాధ్యపడదు. కాబట్టి అసహనంతో అంబేద్కర్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో కల్పించిన హక్కుల్ని అవహేళన చేస్తూ అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. ఇవి అమిత్ షా గారి సొంత వ్యాఖ్యలు కాదు. అమిత్ షా వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలో ప్రధాన నాయకుడిగా ఉన్నటువంటి మోడీ గారు పార్లమెంటులో దీని మీద స్పందించాలి, లేదా పార్లమెంట్ రికార్డులో నుంచి ఈ వ్యాఖ్యలు తొలగించాలి. అలా మాట్లాడినటువంటి మంత్రి గారి మీద చర్యలు తీసుకోవాలి, ఈ సమాజానికి క్షమాపణ చెప్పాలి. ఇవేది కాదన్నట్టు అమిత్ షా వ్యాఖ్యల్ని కనీసం ఖండించడమో లేకపోతే చింతించడం కూడా నరేంద్ర మోడీ చేయలేదు. అంటే ఇది బీజేపీ యొక్క సిద్ధాంతం, బీజేపీ యొక్క మరి భావ వ్యక్తీకరణలో వచ్చినటువంటి మరి సైద్ధాంతికమైనటువంటి వ్యాఖ్యలే తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగం కార్మిక వర్గానికి కార్మిక చట్టాలు కల్పించింది, ఎనిమిది గంటల పనిదినం కల్పించింది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం సంఘాలు ఏర్పాటు చేసుకునేటువంటి హక్కును కల్పించింది. సంఘాలు తన సమస్యల కోసం ఈరోజు బేరసారాలాడేటువంటి, సమ్మెలు చేసేటువంటి హక్కుల్ని భారత రాజ్యాంగం కల్పించింది. ఈ రాజ్యాంగం లేకపోతే, ఈ రాజ్యాంగం స్థానంలో మన ధర్మశాస్త్రం వస్తే కార్మిక వర్గానికి సంఘాలు పెట్టుకునే అవకాశం ఉండదు. ఆర్టికల్ పంతొమ్మిదిలో పేర్కొన్నటువంటి ఆ రైట్స్ మనకు ఉండవు. మహిళలకి ప్రస్తుత సెలవులు కావచ్చు, ఖర్చులు కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థల బలోపేతం కావచ్చు, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు. కాబట్టి ఇది ఏదో ఆకతాయిగా అన్న మాట కాదు, లేకపోతే కార్మిక వర్గానికి సంబంధం లేనటువంటి విషయం కాదు. ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికుల మీద, కార్మిక హక్కుల మీద, కార్మికుల జీతాల మీద, కార్మికుల జీవితాల మీద తీవ్రమైనటువంటి దాడి చేస్తూ ఉంది. పెట్టుబడిదారులకు, బహుళజాతి సంస్థలకు లాభాలు దోసి పెడతానికి, జుర్రి పెడతానికి నాలుగు లేబర్ కోడ్లను కూడా తీసుకొచ్చింది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ నాలుగు లేబర్ కోడ్లని అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా ప్రజా పోరాటాలు ఈరోజు వెల్లువెత్తున్నాయి, ఉధృతంగా సాగుతున్నాయి. ఈ పోరాటాలని పక్కదారి పట్టించడం కోసం ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటిదాకా కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని ఉపయోగించుకొని సమైక్య ఉద్యమాల్ని పక్కదారి పట్టించినటువంటి చరిత్ర చెప్పుకుంది. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి అంబేద్కర్ని రంగంలోకి దింపి ఈ అసంతృప్తులను పక్కదారి పట్టించేదానికి, దేశంలో ప్రధాన సమస్యలు చర్చకు రాకుండా ఉండడం కోసం ఈరోజు చేసినటువంటి కుయుక్తులే. వెంటనే రాష్ట్రపతి జోక్యం చేసుకోవాలి, ప్రధానమంత్రిని నోరిప్పాలి, ఆ మంత్రి గారిని అమిత్ షాని బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేసి చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకునే వరకు ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం ఇతర ప్రజా సంఘాలని, సామాజిక సంఘాలని కలుపుకొని అంబేద్కర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి బీజేపీ మీద, మనుధర్మ సిద్ధాంతం మీద, ఆర్ఎస్ఎస్ శక్తులకి, ఆర్ఎస్ఎస్ ఆలోచన మీద ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తుంది, ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తుంది. కాబట్టి పారిశ్రామిక వాడల్లో, లేకపోతే దళిత వాడల్లో, పేటల్లో విస్తృతంగా ఈ మనుధర్మ శాస్త్రానికి వ్యతిరేకంగా, నయా ఉదారవాద విధానాలకు వ్యతిరేకంగా అంబేద్కర్ని అవమానించినటువంటి పద్ధతుల్ని బీజేపీని ఎండగడుతూ ప్రజల్లో ప్రచారం నిర్వహించాలని చెప్పి సిఐటియు నిర్ణయించింది. అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు నిరసనలు, మండల కేంద్రాల నిరసనలతో పాటు అమ్మ అంబే మరి రాజ్యాంగము, మతోన్మాదము, రాజ్యాంగము, అంబేద్కరు సామాజిక పరిస్థితుల మీద సెమినార్లు, సదస్సులు, కరపత్రాల రూపంలో ప్రజా చైతన్యం కల్పించాలని చెప్పి సిఐటి నిర్ణయించింది. ఈ పోరాటంలో ప్రజానీకం, ప్రజాతంత్రవాదులు, లౌకికవాదులు, కార్మికులందరూ కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.